సేవకులకు తల్లి ప్రేమ, సేవాగుణం కలిగిన వారికి పదవులు. విపిఆర్ సేవలను గుర్తు చేస్తున్న కొత్త నీరు. ఇప్పట్లో రాజకీయాలంటే దాచుకోవటం, దోచుకోవటం అనేది పరిపాటిగా మారిపోయింది. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి, సమాజానికి ఉపయోగపడాలి అని వారు చాలా వరకు కనుమరుగయ్యారు. ఏదో సమాజ సేవ అని చెప్పి రెండు ట్రస్టులు ఏర్పాటు చేసుకుని సేవలందించే వాళ్ళు కొంతమంది. కానీ నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో మాత్రం సేవలకు పెట్టింది పేరు. విపిఆర్ ఫౌండేషన్ లాంటి సేవాభావం కలిగిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్వార్థ రాజకీయాలకు చరమగీతం పాడుతూ వివాదరహిత, అవినీతి రహిత కోవూరుగా తీర్చిదిద్దటంతో పాటు ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో తొలి అడుగు వేశారు. తొలి అడుగులోనే అందరి మన్ననలు పొందారు. ఇందుకు నిదర్శనంగా నాయకులతో పాటు కార్యకర్తల్ని, క్యాడర్ని ప్రజలకు ఉపయోగపడే వాళ్ళని, సేవ చేసే వాళ్ళని ఎంచుకుంటూ మరో అడుగు ముందుకు వేశారు. అదే నూతనంగా ఏర్పాటు చేసిన మండల అధ్యక్షులు. నియోజకవర్గంలో మండలాలకు నూతనంగా ఏర్పాటు చేసిన మండల అధ్యక్షుల్లో ఆమె తీసుకున్న జాగ్రత్తలు ప్రశంసనీయమని చెప్పాలి. ఇందుకు ఉదాహరణ బొజ్జరెడ్డిపాలెం అర్బన్ అధ్యక్షులుగా నియమించిన గుత్తా శ్రీనివాస్. ఈయన విద్యార్థి దశ నుంచి సమస్యల కోసం పోరాటం చేశారు. విద్యార్థి సంఘం నాయకుడిగా ఎదిగారు. విద్యార్థి దశలోనే నాయకత్వ లక్షణాలను అందిపుచ్చుకున్న ఈయన అటు నాయకత్వ లక్షణాలతో పాటు చదువును ఇష్టపడుతూ ఉపాధ్యాయునిగా దిగారు. ఉపాధ్యాయునిగా ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దారు. ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న నాయకత్వ లక్షణాలు ఉండటంతో ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా సైతం సేవలందించాడు. అటు నాయకత్వ లక్షణాలు, సేవాభావంతో పాటు తమ బిడ్డల భవిష్యత్తును ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లారు. అంతటితో తృప్తి చెందని ఆయన ప్రజలకు ఏదో చేయాలి అనే సంకల్పంతో తమ బిడ్డ ద్వారా ఆసుపత్రిని ప్రారంభించి ప్రజలకు సేవ చేసేందుకు అందుబాటులో ఉండేలా ఆయన కలలను ఆయన కుమారుల ద్వారా సాకారం చేసుకునే విధంగా ముందుకు సాగుతున్నారు. అటు నాయకత్వ లక్షణాలతో పాటు వ్యాపార రంగంలో, సేవా రంగంలో చెరగని ముద్ర వేసుకున్నారు. ఇలాంటి వారికి పదవులు ఇవ్వటం వల్ల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. రాజకీయాలను పక్కన పెడితే నాయకత్వ లక్షణాలతో పాటు సేవ చేసే వారిని, ప్రజలకు ఉపయోగపడే వారిని ప్రశాంతిరెడ్డి ఎన్నుకోవటంతో ప్రజలలో హర్షణీయం వ్యక్తమవుతుంది.